ప్రజాయుద్ధనౌక గద్దర్ సంస్కరణ సభను ఏర్పాటు చేశారు. గద్దర్ ఆశయాలను కొనసాగించాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలంలోని సంతోష్ ఫంక్షన్ హాల్లో ప్రజాయుద్ధనౌక గద్దర్ సంస్కరణ సభ, గద్దరన్న సంస్కరణ సభ ఆహ్వాన సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Osmania university professor Kasim, B R S రాష్ట్ర నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, తెలంగాణ ధూమ్ధాం వ్యవస్థాపకుడు అంతుడుపూల నాగరాజ్, సామాజిక ఉద్యమకారుడు సుందిల్ల రాజన్న పాల్గొని గద్దరన్న చిత్రపటానికి నివాళులు అర్పించారు. అనంతరం ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ కాసిం మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ ప్రజలను ఒక్కతాటిపై తెచ్చేందుకు చేసిన కృషి మరవలేనిదన్నారు. పేదరికం నుండి వచ్చిన గద్దర్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల ప్రజలను పాటలతో ఆదివాసీ జీవితాలని ప్రపంచానికి పరిచయం చేశారని గుర్తు చేశారు.
ప్రకృతిని ఎట్లా ప్రేమిస్తాడో ఆ పాట ద్వారా మొత్తం ప్రపంచానికి ఆదివాసులను ఒక్కసారి పరిచయం చేశాడు గద్దరన్న. గద్దరన్న పాట లేకపోతే ఆదివాసులు ఎట్లా ఉంటారో మనకు తెలిసేది కాదు. ఇది నలభై ఏళ్ల కిందట గద్దరన్న రాశాడు. అంత మాత్రమే కాదు, పాట రాయటం అంటే మనకు తెలిసిన విషయం నుంచి మనం మొదలు పెట్టాలి. మీరు కథ రాసిన, నవల రాసిన, నాటకం రాసిన, పాట రాసిన, కవిత రాసిన మీకు తెలియని విషయం మీరు రాయకండి. మీరందరూ కలం పడితే మీరందరూ రచయితలు అవుతారు. ఇక్కడున్న చిన్నారి బిడ్డలారా, మీ జీవితంలో మీ చేతుల్లో అద్భుతమైనటువంటి రచయితలుగా మీరు మారుతారు. ఈ ప్రపంచానికి రచయితలుగా మీరు పరిచయం అవుతారు. మనం రాయలే రాయకుండా ఉంటున్నాం, ఎందుకంటే రాత పని మనది కాదు, అది బాపరలు రాస్తారు, అది పైకులాలను రాస్తారు అని అనుకుంటాం మనం. కానీ జీవితం మన దగ్గర ఉన్నది. రచన మనం చేసినప్పుడు మీరు ఆఫ్రికా దేశాల్లోనైనా సరే ఎక్కడైనా చూడండి, ఆఫ్రికా దేశాల్లో ఉన్న కవులు రచయితలు రాసిన సాహిత్యం ప్రపంచంలో గొప్ప సాహిత్యం అయింది తప్ప ఇంగ్లీష్ వాళ్ళు రాసింది ప్రపంచంలో గొప్ప సాహిత్యం ఎన్నడూ కాలేదు. కనుక మనం ఆదివాసులం. ఆ పాటనే తెలుగు సమాజంలో కోట్లాది మంది గుండెల్లోకి చొచ్చుకెళ్ళింది. ఆ పాటనే ఈ తెలుగు నేల మీద విప్లవం జరగాలన్నా, ఈ తెలుగు నేల మీద దళితోద్యమం జరగాలన్నా, ఈ తెలుగు నేల మీద స్త్రీలు తమ హక్కుల గురించి మాట్లాడాలన్నా, ఈ తెలుగు నేల మీద ఆదివాసుల గొంతు వినిపించాలన్నా, ఈ తెలుగు నేల మీద ప్రత్యేక తెలంగాణ ఉద్యమం రావాలన్నా గద్దరు పాట లేకుండా ఈ ఉద్యమాలు ఏమి కూడా ఈ యాభై ఏళ్ళలో లేవు.
ఈ యాభై సంవత్సరాల కాలంలో ప్రతి మూల మలుపులో గద్దరన్న తన పాట ద్వారా మన ముందు నిలబడ్డాడు. ఈ తెలుగు సమాజం పురిటి నొప్పులు అనుభవిస్తే ఆ పురిటి నొప్పుల్లో గద్దరన్న ఉన్నాడు. గద్దరన్న రాసిన పాటలో ప్రత్యేకత ఏమిటంటే మన జీవితాలను తీసుకొచ్చాడు గద్దరన్న. ఆదిలాబాద్ జిల్లా, ఖమ్మం జిల్లా, ఈ ప్రాంతంలో ఉండే ఆదివాసులు ఆదివాసులు ఈ ప్రపంచానికి తెలియదు, ఈ ప్రపంచానికి ఆదివాసులు అర్థం కాదు. ఇప్పుడు సార్ చెప్పాడు కదా, ఆ స్కూల్లో ఒక అమ్మాయి డెంగ్యూ వ్యాధి వచ్చి చనిపోయిందంటే మిత్రులారా, ఇవాళ భారతదేశం ఇంత టెక్నాలజీ కలిగి ఉన్న భారతదేశంలో ఉన్నాం మనం. ప్రపంచం కంప్యూటర్ యుగంలో ఉన్నది. ఈ రోజుల్లో కూడా ఒక పాఠశాలలో ఒక దళిత అమ్మాయి డెంగ్యూ వ్యాధి వచ్చి చనిపోయిందంటే మనం అందరం తలలు దించుకోవాల్సిన పరిస్థితి. ఈ దేశంలో దళితులకి, ఈ దేశంలో ఆదివాసులకి ఏ ఆధారం లేదని మనకు అర్థమవుతున్నది. ఇంకా ఇంకొక పది పదిహేను రోజుల్లో చూస్తే గోండు వాళ్ళు, కోయవాళ్ళు చిన్న చిన్న మలేరియా జ్వరాలకి, చిన్న చిన్న టైఫాయిడ్ జ్వరాలకి వందల మంది చచ్చిపోయే వార్తలు కూడా రేపు రేపు మన పత్రికలు చూస్తాం. ఎందుకంటే ఇప్పుడు వానకాలం వచ్చింది కనుక. అంటే ఒకవైపు కోట్లాది మంది ప్రజల అడవుల్లో ఉన్నటువంటి ప్రజల గురించి మీరు విని ఉంటారు. కొండల నుంచి కోనల నుంచి గోదారమ్మ పరుగులు తోడు ఆదివాసి జీవితాలని ఆయన పాటగా మలిచాడు. ఈ కొండల నుంచి కోనల నుంచి వాళ్ళు పులులతో వాళ్ళు పాములు ఉన్నాడు. ఏ పాట చెప్తున్నాడంటే, ముందు చాలా మంది కూర్చున్నారు పెద్దవాళ్ళు, జ్వాలాముఖి, నిఖిలేశ్వర్, చెరబండరాజు, కుటుంబరావు, ఇట్లాంటి వరవరరావు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూర్చున్నారు. నాజర్ మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నారు? మీరందరూ కవిత్వం రాస్తున్నారు, వచన కవితలు రాస్తున్నారు, మీరు కథలు రాస్తున్నారు, మీరు నవలలు రాస్తున్నారు. కానీ మీరు రాసే కథలు, నవలలు, మీరు రాసే కవిత్వం అక్షరాలు రాని, చదువు రాని పేదవాళ్ళకి ఎవ్వరికి అర్థం కావటం లేదు అన్నాడట. ఎవరికి అర్థం కాని భాషలో మీరు ఏం రాస్తున్నారు? విప్లవం రాస్తున్నారు. విప్లవం ఎవరికి అవసరం? పేదవాళ్ళకు అవసరం. ఈ పేదవాళ్ళు ఎక్కడున్నారు? ఆసిఫాబాద్లో ఉన్నారు, కాగజ్ నగర్లో ఉన్నారు, ఆదిలాబాద్ ఉన్నారు, మంచిర్యాలలో ఉన్నారు, పాలమూరులో ఉన్నారు, కరీంనగర్లో ఉన్నారు, జగిత్యాలలో ఉన్నారు, సిరిసిల్లలో ఉన్నారు, వరంగల్లో ఉన్నారు, ఖమ్మంలో ఉన్నారు. ఈ పేదవాళ్ళకి అర్థమయ్యే పద్ధతిలో మీరు రాయటం లేదు అన్నాడట నాజర్. గద్దరు ఆ ఉపన్యాసం అంతా విన్నాడు. ఆ ఉపన్యాసం అంతా ఈయన ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఏం రాయాలి అంటే, ఇంతకు ముందు నీవు ఆపుర బండోడో బండెంట నేను వస్తాని పాట ఎట్లా రాశావో అట్లాంటి పాటలు మనం ఇప్పటి నుంచి రాయాలని వాళ్ళు అనుకోని ఇక అక్కడి నుంచి గద్దరు గుమ్మడి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Bheeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.